శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు టౌన్ హౌస్ పేట నందు వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అగ్నిగుండం తొక్కే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ ముఖాల ద్వారకానాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దశాబ్దాలుగా జరుగుతున్న ఈ కార్యక్రమం ఆలయ పునర్నిర్మాణం తర్వాత కూడా యథావిధిగా నిర్వహిస్తామన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వామి, సమయం 7:20 అయింది.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా నెల్లూరు టౌన్ హౌస్ పేట నందు వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అగ్నిగుండం తొక్కే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ ముఖాల ద్వారకానాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దశాబ్దాలుగా జరుగుతున్న ఈ కార్యక్రమం ఆలయ పునర్నిర్మాణం తర్వాత కూడా యథావిధిగా నిర్వహిస్తామన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గాని అలాగే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్య వైశ్యులందరూ కూడా ఏదైతే మా తల్లి వాసవి మాత ఈ రోజు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మరి ఎక్కడా లేనటువంటి విధంగా ఈ రోజు నెల్లూరు నగరంలో 135 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి ఆలయంలో దశాబ్దాల కాలంగా కూడా జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆత్మార్పణ దినోత్సవానికి సంబంధించి ఉదయాన నదీ జలాలు పెన్నా నది నుంచి నదీ జలాలు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకాలు చేసి, దాని తర్వాత ఏదైతే మనకి హోమాలు, దాని తర్వాత కన్య పూజ, అత్యంత ఇదైనటువంటి ఒక ఘట్టం ఏదైతే గుండం దొక్కే కార్యక్రమం ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఏ ఒక్క ఆలయంలో కూడా ఇలాంటి గుండం తొక్కే కార్యక్రమం లేదు. అనాదిగా మా పెద్దలు మాకు చూపించినటువంటి మార్గం ఈ గుండం తొక్కే కార్యక్రమం. దాదాపుగా ఈ రోజు కూడా 30 మంది భక్తులందరూ కూడా పెన్నా నదీ తీరానికి వెళ్ళున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ గుండం తొక్కే కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఏదైనా మా తల్లి వాసవి మాత ఆత్మార్పణ చేసుకోవడానికి గల కారణం అందరికీ కూడా తెలుసు. ఏదైతే విష్ణువర్ధన్ రాజు ఆమెను మోహిస్తాడో ఆ మోహించే విధానంలో ఒక యుద్ధంలాగా తయారు చేసే పరిస్థితి వచ్చిన తర్వాత అది నివారించాలి, అందరం కూడా ఇలాంటి యుద్ధాలు ఉండకూడదని ఆ తల్లి ఆత్మార్పణ చేసుకున్న విషయంలోనే ఈరోజు ఆమెతో పాటు 102 మంది గోత్రికులు ఆ రోజు పెనుకొండ క్షేత్రంలో ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. ఆ తల్లి దీవెనలు, ఆ తల్లి ఏదైతే మాకు ఇచ్చినటువంటి వరం ఏదైతే 102 మంది గోత్రికులు ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ సమాజానికి సేవ చేస్తూ సమాజం పట్ల ప్రేమ భక్తి భావాలతోటి నడవాలి అని చెప్పి ఆ తల్లి మాకు ఇచ్చినటువంటి మార్గంలోనే మా పెద్దలు కానీ మేము కానీ మా నెక్స్ట్ జనరేషన్ కూడా అదే బాటలో నడుస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు విచ్చేసిన భక్తులందరూ కూడా అమ్మవారిని చూసుకొని పూజించుకొని ఆ యొక్క తల్లి కృపా కటాక్షాలు పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. గుండం దొక్కే కార్యక్రమానికి సంబంధించి 30 మంది భక్తులు, మహిళలు, పురుషులు అందరూ కూడా 30 మంది రావడం జరిగింది. వాళ్ళందరూ పెన్నా నది తీరానికి వెళ్ళున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ యొక్క గుండం దొక్కే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.